SSVGR news కు స్వాగతం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చారు, కొత్త బియ్యం పెట్టారు. అది ఏం పడవు.
ఆయన లోపల తీసుకుంటాం, లోపల బయట
ఇది కూడా పీడిఎఫ్ గ్రూప్.
అప్పుడు వీటిని కూడా ఏమన్నా పీడిఎఫ్ ఏమైనా పెట్టగలుగుతాం సార్? అప్పుడు వీటి.
మనకి పద్మావతి యూనివర్సిటీలో పెట్టడం జరిగింది. సో మా వెంకటగిరి కాన్స్టిట్యున్సీ సంబంధించింది కూడా అక్కడే కౌంటింగ్ జరుగు పెట్టడం జరుగుతుంది. సో పదమూడో తారీఖు ఈవినింగ్ పోల్ అయిన వెంటనే మనకు అన్ని ఈవీఎంస్ కూడా విత్ స్టాచ్యూటరీ మెటీరియల్స్ మన ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ ఉంది ఇక్కడనే జూనియర్ కాలేజ్లో, అక్కడికి వస్తుంది. అక్కడ అంతా కలెక్ట్ చేసిన తర్వాత అక్కడి నుంచి మనము కౌంటింగ్ హాల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ హాల్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి, అక్కడ వెళ్ళి అన్నీ పెట్టేసి సీల్ చేసి అప్పుడు మళ్ళీ కౌంటింగ్ రోజు దాకా సీల్డ్గానే ఉంటాయని మనం ప్లాన్ చేయడం జరిగింది.
నియోజకవర్గంలో ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి సార్?
పోలింగ్ కేంద్రాలు టోటల్ టూ నైంటీ ఎయిట్ ఉండేది, బట్ ఒకటి అప్రూవల్ అయింది అడిషనల్గా ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ అర్బన్లో, అక్కడ thousand four ninety nine votes ఉండేది. సో కాబట్టి ఒకటి అప్రూవ్ కూడా అయింది. టోటల్ ఇప్పుడు టూ నైంటీ నైన్ పోలింగ్ స్టేషన్లో పోలింగ్ జరగబోతాం. ఈరోజు ఎయిటీన్త్ ఏప్రిల్ మనకి తిరుపతి జిల్లా వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీలో మనము ఫామ్ వన్ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాము. ఈరోజు మార్నింగ్ స్టేట్ వైడ్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ గజెట్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే ఫామ్ వన్లో కాన్స్టిట్యుయెన్సీలో ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఫామ్ వన్ అనే నోటిఫికేషన్ మనం ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో కూడా ఈరోజు డిస్ప్లే చేసి, అంటే ఈ నోటిఫికేషన్ నుంచి తెలిసేది మనము నామినేషన్స్ అక్సెప్ట్ చేస్తాము. అంటే ఈ రోజు నుంచి ట్వంటీ ఫిఫ్త్ దాకా ప్రతిరోజు మార్నింగ్ పదకొండు నుంచి మూడు గంటల లోపల నామినేషన్స్ రిసీవ్ చేయడం జరుగుతుంది. అలాగనే ట్వంటీ సిక్స్త్ మనకి ఈ నామినేషన్స్ ఏదైతే రిసీవ్ చేశామో అవన్నీ కూడా స్క్రూటినీ చేయడం జరుగుతుంది. ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్ మనము list of validly nominated candidates అని ఒక కాగితం మనం డిస్క్లోజ్ చేయడం జరుగుతుంది. అది అయిన తర్వాత మూడు రోజుల పాటు అంటే ట్వంటీ నైన్త్ దాకా ఏదైనా నామినేషన్స్ విత్డ్రా చేసుకోవాలి అంటే వాళ్ళకి అవకాశం ఉంటుంది. సో ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ఈవినింగ్కి మనం ఫైనలీ ఫైనల్ నామినేటెడ్ క్యాండిడేట్స్ అనేది ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో ఈ నామినేషన్ ద్వారా మూడు విషయాలు, అంటే డేట్ ఆఫ్ మేకింగ్ నామినేషన్స్ ఇరవై ఐదో తారీఖు దాకా చేయొచ్చు, అలాగనే స్క్రూటినీ నామినేషన్స్ ఇరవై ఆరో తారీఖు చేస్తాము, అలాగనే విత్డ్రావల్ అనేది ఇరవై తొమ్మిది చేస్తాము, అలాగనే ఈ పోల్ అనేది టైమింగ్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. మనకి పోల్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం ఆరు గంటల దాకా అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మనం పోల్ జరగబోతా ఉంది. మే థర్టీన్త్ రోజు పోల్ అనేది మన జిల్లాలో మన జిల్లాలో అంటే మన కాన్స్టిట్యున్సీలో జరగబోతా ఉంది. అలాగనే దీనికి సంబంధించిన మా దగ్గర ఉన్న two ninety eight polling stations ఉన్నాయి, ప్లస్ వన్ కూడా ఆక్సిలరీ పోలీస్ స్టేషన్స్ అప్రూవ్ అయినాయి. So total two ninety nine polling స్టేషన్స్లో మే పదమూడో తారీఖు మార్నింగ్ ఎయిట్ నుంచి ఆరు గంటల లోపల మనకి పోల్ జరగబోతా ఉంది.
క్యాండిడేట్ నామినేషన్
ఇంకా మనకి ఆ డీటెయిల్స్ అయితే లేదు, ప్రాబబ్లీ టెన్ టు ట్వెల్వ్ వస్తారు అని మనకి అనుకుంటున్నాము. హవెవర్ మనకి ఇంకా ట్వంటీ ఫిఫ్త్ అయితే తప్ప ఇంకా చెప్పలేము. నామినేషన్స్ ప్రక్రియలో మ్యాక్సిమం ఒక క్యాండిడేట్ నాలుగు నామినేషన్స్ దాకా ఇవ్వచ్చు మ్యాక్సిమం, అదేం కండిషన్ కాదు. హవెవర్ చూడాలి, అంటే last time last previous elections అలాగే టూ టూ టైమ్స్ ఎలక్షన్స్ చూస్తే దాదాపుగా ten to twelve members finally nominated candidates అవుతారని అనుకుంటున్నాను. ఎందుకంటే పేపర్స్ ఎంత ఇవ్వచ్చు, బట్ ఫైనలీ ఎంతమంది క్యాండిడేట్స్ వస్తారని చూస్తే ఒక టెన్ టు ట్వెల్వ్ అని టెంటేటివ్లీ అనుకుంటున్నాం, but we don't know actually.
అంటే నామినేషన్ వేసే వచ్చే
మున్సిపల్ ఆఫీస్ని ఆర్ఓ ఆఫీస్గా నమోదు చేయడం జరిగింది. సో ప్రిపరేషన్స్లో నామినేషన్ సంబంధించి ఈ ఆర్ఓ ఆఫీస్ చుట్టూ హండ్రెడ్ మీటర్స్ ఏరియాని బ్యారికేడం చేయడం జరిగింది. హండ్రెడ్ మీటర్స్ లోపల ఓన్లీ మూడు వెహికల్స్ మాత్రమే అలో చేస్తాము. ఆ మూడు వెహికల్స్ తర్వాత ఎంట్రీ నుంచి ఓన్లీ వన్ ప్లస్ ఫోర్ అంటే one plus four five members maximum మాత్రమే లోపల అలో చేయడం జరుగుతుంది. సో అది తప్ప ఇంకా ఎవరు కూడా లోపల అలో చేయడానికి లేదు. అలాగనే ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ తర్వాత అలాగే పదకొండు గంటల ముందు మార్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఏ నామినేషన్ కూడా రిసీవ్ చేయడానికి అవకాశం లేదు.
పెంచారు కదా సార్ ఈసారి అభ్యర్థి క్యాండిడేట్లు.
కొంచెం జరుపుకుని అభ్యర్థుల ఖర్చు వివరాలు.
సో మనకి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి ఫార్టీ ల్యాక్స్ దాకా మనకి అప్పర్ లిమిట్ ఉంది. అలాగే పార్లమెంట్ వచ్చేసి నైంటీ ఫైవ్ ఉంది. ఇన్ని మాకు ఫార్టీ ల్యాక్స్ మాత్రమే వర్తిస్తుంది. సో మనకి లాస్ట్ సిక్స్టీన్త్ మార్చ్ నుంచి ఎప్పుడు ఎంసీసీ వచ్చిందో ఆ రోజు నుంచి కూడా మనకి అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ అలాగనే అకౌంట్ కూడా ఎన్కోర్ ఆన్లైన్ ద్వారా వచ్చిన పర్మిషన్స్ అంతా కూడా మనం పెట్టి ఆ రోజు ఆ రోజుకే మన ఎఫ్ఎస్టీ అలాగనే విఎస్టీ వివిటి నుంచి వచ్చిన ఇన్పుట్స్ తీసుకుని ప్రతి పార్టీ ఖర్చు కూడా మనము షాడో రిజిస్టర్ మెయింటైన్ చేస్తూనే వస్తున్నాము. ఈ రోజు నుంచి జరిగే అంత ప్రక్రియ కూడా ఆ క్యాండిడేట్ పైన మనం రేట్స్ ఫిక్స్ చేస్తూ మాకు షెడ్యూల్ ఆఫ్ రేట్స్ ఉన్నాయి. ఆ రేట్స్ ప్రకారంగా వాళ్ళు చేసే ఖర్చు కూడా వాళ్ళపైన నమోదు చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి నామినేషన్స్ తీసుకుంటున్నప్పుడే వాళ్ళ అకౌంట్ నంబరు అలాగనే వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ అంటే మినిమం వన్ డే ముందు వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ క్రియేట్ చేసి ఉండాలి. ఆ డీటెయిల్స్ ఇస్తారు. ప్రతి ఖర్చు కూడా క్యాండిడేట్ ఆ అకౌంట్ నుంచినే రావాలి. ఆ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా క్యాండిడేట్ క్యాండిడేట్ రెస్పాన్సిబిలిటీ అది, ఆయన ఎందుకు చేశారు ఎట్లా చేశారు అనేది డీటెయిల్స్ కూడా ఈసీఐకి ఇవ్వాల్సి ఉంటుంది. సో అకౌంట్ డీటెయిల్స్ అనేది కూడా మనం ఖచ్చితంగా నామినేషన్స్ టైంలో కూడా తీసుకుని పంపించడం జరుగుతుంది.
రాజకీయ
Activity should be with permission only. So దీనికే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ఎన్కోర్ అని ఒక పోర్టల్ క్రియేట్ చేసి అం- అందు ద్వారానే పర్మిషన్స్ ఇవ్వాలి అని ఒక ఒక మోడస్ ఆపరెండిని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు దాకా దాదాపుగా టూ ఫిఫ్టీ పర్మిషన్స్ వచ్చినాయి. Around one thirty permissions approve చేశాము, కొన్ని రిజెక్షన్ చేశాము. అలాగే దీనికి సంబంధించి అందరు పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ని కూడా పిలుచుకొని ఎట్లా అప్లై చేయాలి, ఆ, ఈ- ఎలాంటి పర్మిషన్స్ ఏ లెవెల్లో ఉంటుంది, కొన్ని ఆర్ఓ స్థాయిలో ఉంటుంది, కొన్ని డిఓ స్థాయిలో ఉంటుంది, కొన్ని సిఓ స్థాయిలో ఉంటుంది, అన్ని కూడా అవగాహన ఇవ్వడం జరిగింది. సో నలభై నాలుగు ఎనిమిది గంటల ముందు వాళ్ళు అప్లై చేస్తారు. మేము వెంటనే విత్ ఇన్ సిక్స్ అవర్స్ ఆ కన్సర్న్ నోడల్ ఆఫీసర్ నుంచి, ఫీల్డ్ నుంచి డేటా తీసుకుని అప్రూవల్ ఇచ్చి ఇప్పుడు దాకా అయితే పర్మిషన్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఏంటంటే ఒక రోజు ఒకే టైం ఒకే సిచ్యువేషన్లో మల్టిపుల్ పార్టీ అదే రోడ్డు అదే సిచ్యువేషన్ వాడుకోవడం వద్దు అని ఒక ఆలోచనతో పోలీస్ అవగాహన ఉండాలి. ఎందుకంటే ప్రతి పర్మిషన్స్ ఇచ్చిన వెంటనే దానికి తగ్గినట్లు ఒక ఒక టీం పంపించాలి మనం. ఎందుకంటే ఎక్స్పెండిచర్ మానిటర్ చేయాలి కాబట్టి మన మన వీడియో వీవింగ్ టీం, మన విఎస్టీ పంపిస్తాము, వీడియో వీడియో సర్వేలెన్స్ టీం పంపిస్తాము, అలాగే ఒక ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా పంపిస్తాము. వీళ్ళు వెళ్ళి అంత మానిటర్ చేసి ఆ రోజు ఈవినింగే సీడీ ఇస్తారు. సీడీ చూసుకొని ఎక్స్పెండిచర్ ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో అన్నీ కూడా ఆన్లైన్ ద్వారానే జరుగుతున్నాయి. ఇప్పుడు దాకా అయితే క్రిటికాలిటీ అనేది మనకి మాన్యువల్లో క్లియర్గా ఎట్లా క్రిటికాలిటీ అనేది ఉంది, more than ninety percent vote ఉండదు, less than ten percent vote ఉండదు, అలాగే మోర్ దెన్ నైంటీ పర్సెంట్ ఉండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఒకే మనిషికి వేసి ఉంటాయి. ఇట్లా ఒక ఎనిమిది తొమ్మిది కేటగిరీ ఉన్నాయి. సో దానికి సంబంధించి చూస్తే పోలీస్తో కోఆర్డినేట్ చేసుకుని, అలాగే అక్కడ ఉన్న last year last two general elections data తీసుకుని యాభై ఎనిమిది క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మనం పెట్టడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి వాస్తవంగా అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో ఎనీవే వెబ్ కాస్టింగ్ పెడతాము. బట్ అది కాకుండా కూడా మినిమం ఫిఫ్టీ పర్సెంట్ పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ పెట్టాలనేది రూల్ ఉంది కాబట్టి దాదాపుగా మనం ఒక వన్ ఫిఫ్టీ పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ ద్వారా కూడా పెట్టడం జరుగుతుంది. రిమైనింగ్ వన్ ఫిఫ్టీ పీపుల్కి మైక్రో అబ్జర్వర్స్ పంపడానికి మనం చర్యలు కూడా తీసుకుంటాం. Lakh forty two thousand nine eighty five voters ఉన్నారండి. అందులో one lakh eighteen thousand six hundred and four men, అలాగనే twelve one lakh twenty four thousand three seventy seven women ఉన్నారు. ట్రాన్స్జెండర్స్ నలుగురు ఉన్నారు. సో ఈ ఎనీవే ఓటర్ అప్డేషన్ అనేది కంటిన్యూస్లీ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. పద్నాలుగో తారీఖు దాకా ఫామ్ సిక్స్ మనం అక్సెప్ట్ చేస్తాము. పద్నాలుగో తారీఖు తర్వాత ఏం ఫామ్ సిక్స్ వచ్చినా కూడా మనము అప్లై తీసుకోవడానికి లేదు, అంటే తీసుకుంటాము కానీ ప్రాసెస్ చేయము. సో పద్నాలుగో తారీఖు దాకా వచ్చిన అప్లికేషన్స్ని ఏడు రోజు అంటే పద్నాలుగు ప్లస్ ఏడు అంటే ఇరవై ఒక్క రోజు అయిన తర్వాత ఓపెన్ అవుతాయి. ఇవి ఏడు రోజు స్టాచ్యూటరీ టైం ఉంటుంది. సో ఇరవై రెండో తారీఖు మనం అన్ని ఫైనలైజ్ చేసి అప్పుడు next marked electoral rolls, final electoral rolls అన్ని కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ జరగబోతా ఉంది. దాదాపు ఈ రోజు కూడా అరౌండ్ టూ టూ హండ్రెడ్ రోజు రోజుకి ఓపెన్ అవుతున్నాయి, డిస్పోజ్ చేస్తూ వెళ్తున్నాము క్లెయిమ్స్ అనేది.
ఓటు
వర్గంలో ఒక్కొక్క సెక్టర్లో కూడా దాదాపుగా seven to eight polling stations రావడం జరుగుతుంది.
దీంట్లో కానీ విఎస్ టీమ్ కానీ, ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ, ఎంసీసీ కానీ
ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయి సార్ ఇప్పటివరకు నియోజకవర్గంలో?
మనకి మనకి టోటల్ ఎఫ్ఎస్టీ టీమ్స్ వచ్చేసి మనకి ఏడు ఏఆర్ఓలు ఉన్నారు.
ఎన్ని టీంలు పనిచేస్తున్నాయి?
ఏడు ఏఆర్ఓలో కూడా ప్రతి ఒక్క టీంలో కూడా ఒక ఎంసీసీ టీం ఉంది. సో ఏడు ఎఫ్ఎస్టీ టీమ్స్ పనిచేస్తున్నాయి, మూడు షిఫ్ట్లో పనిచేస్తాయి. సో ఏడు ఇంటూ మూడు ఇరవై ఒకటి అనుకోవచ్చు, బట్ ఏడు టీమ్స్ అని పిలుస్తాం మనం. ఏడు మండల్లో ఒక ఏడు టీమ్స్ ఉన్నాయి. అలాగే ఈ రోజు నుంచి static statistic static surveillance team అని కూడా చేయడం జరుగుతుంది. సో రెండు ఉన్నాయి. ఒకటి ఎఫ్ఎస్టీ. ఎఫ్ఎస్టీ అంటే మీరు అందరూ చూస్తుంటారు, వెహికల్ ఆపుతారు, చెక్ చేస్తారు, అలా ఉంటుంది. వాళ్ళు మూవ్ అవుతూ ఉంటారు, సిచ్యువేషన్ చూసుకుని పర్మిషన్స్ ఉంటే, ర్యాలీ ఉంటే మూవ్ అవుతూ ఉంటారు. అలాగనే కొన్ని క్రిటికల్ చెక్ పోస్టుల్ని మనం ఎస్టాబ్లిష్ చేసి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అని కూడా పెడతాము. అక్కడ పోలీసు, రెవెన్యూ, అలాగనే ఎక్సైజ్ అండ్ ఇతర అధికారులతో పాటు కూడా స్టాటిక్గా అక్కడే ఉంటుంది. సో అక్కడే ఉంటుంది అనేది మనం ఎక్సైజ్ చేసి మన, ఎందుకంటే మన వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీలో మూడు మండల్స్ తిరుపతి జిల్లా నుంచి ఉన్నాయి, మూడు మండల్స్ నెల్లూరు జిల్లా నుంచి ఉన్నాయి. కాబట్టి ఆ బార్డర్లో కూడా ఒకటి రాపూర్ దగ్గర పెట్టడం జరిగింది. అది కాకుండా మనము ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే మన దగ్గర ఒక స్టాటిస్టిక్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి వాళ్ళు కూడా మాకు రిపోర్ట్ పంపడం స్టార్ట్ చేస్తారు.
లేని వీడియోగ్రాఫర్ల ద్వారా
వీడియోగ్రాఫర్
తీపిస్తున్నారు.
చిత్రీకరిస్తున్నారని చెప్పి ఒక అభియోగం ఉంది సార్. దాన్ని ఎలా చూస్తారు?
ఏదండి మళ్ళీ చెప్పండి.
అనుభవం లేని వీడియోగ్రాఫర్ ద్వారా.
అంటే ఫీల్డ్లో టచ్ లేని వాళ్ళు తీస్తున్నారు.
ఎక్స్పీరియన్స్ లేని వీడియోగ్రాఫర్.
కెమెరాలు కూడా అప్డేట్ ఉన్న కెమెరాలు వాడటం లేదని చెప్పి కూడా గతంలో కూడా.
కెమెరా మనమే చూసుకున్నామంటే ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా ఆ రోజు ఫస్ట్ డేనే మనం అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా ఇప్పుడు దాకా, ఎందుకంటే వాళ్ళు వీడియో చేసిన తర్వాత ఈవినింగ్ మాకు ఎనిమిది సీడీలు వస్తాయి, సీడీ అనలైజ్ చేస్తాము. అక్కడ ఏదైనా క్లియర్గా లేదు అంటే first one or two days issue ఉంటే, బట్ now I think అందరూ ట్రైన్డ్గా ఉన్నారు. కేస్ బై కేస్ ఏమైనా ఉంటే మళ్ళీ వాళ్ళకందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఓటర్ల వివరాలు తెలియజేస్తాం ఈరోజు.
Important activity in our democracy. So కాబట్టి ప్రతి vote important. Specially first time ఎవరెవరు ఓట్ చేస్తున్నారో ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్, మీరందరూ దయచేసి బయట వచ్చి ఓటు వేయాలి. సో ఎందుకంటే ఈ లార్జెస్ట్ డెమోక్రసీలో ప్రతి ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్. మీరు వచ్చి ఓటు వేస్తేనే ఈ యొక్క యాక్టివిటీకి ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది నేను కోరుతున్నాను. అలాగనే మనకి చాలామంది voters, specially Election Commission of India నుంచి కూడా మాకు ఈ టైం హోమ్ ఓటింగ్ పైన చాలా ఫోకస్ చేస్తున్నాము. Eighty five plus plus P W D voters ఎవరైనా నిజంగా రాలేని పరిస్థితిలో ఉంటే ప్రతి ఇంటికి కూడా మనము ఫామ్ ట్వెల్వ్ డీని పంపించి కన్సెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ఫామ్ ట్వెల్వ్ డి అనేది ఖచ్చితంగా ఎయిటీ ఫైవ్ ప్లస్ వాళ్ళు అక్కడే ఇంట్లోనే ఓట్ చేయండి అనేది కాదు, ఇది ఓన్లీ ఒక అవకాశం. బట్ నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం చాలామందికి ఆ రోజు ఓటు వేయడానికి బయట వచ్చి వేయడమే ఒక మంచి ఆస్కారం. ఎందుకంటే దా వాళ్ళందరికీ ఫెసిలిటేట్ చేయడానికి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మనం ఈఎంఎఫ్, ఏఎంఎఫ్ ఫెసిలిటీస్ ఇచ్చి ప్రతి వాళ్ళు కూడా ఇంక్లూజివ్ ఓటింగ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక ర్యాంప్ పెట్టాము, ఒక లైట్ ఫెసిలిటీ ఉంది, సపరేట్ లైన్ ఉంటుంది. ఎవరైనా లాక్టేటింగ్ వీల్ చైర్ పెట్టడం జరుగుతుంది. ఇట్లా ఇంక్లూజివ్ ఓటింగ్ ఉంటుంది. అయినా ఎవరైనా స్పెసిఫికల్లీ మరీ ఇంకా బెడ్ ఉన్నాము, రాలేము అలాంటి వాళ్ళు వాళ్ళే వాలంటరీగా మాకు కావాలి అని అనిపిస్తే మనం హోమ్ ఓటింగ్ కూడా చర్యలు తీసుకుంటున్నాము. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఇది largest democracy in the world. ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు ప్రతి ఓటు ఉన్న వాళ్ళు కూడా దయచేసి ఆ రోజు బయట వచ్చి మీరేమి ప్లానింగ్ చేయకుండా ఆ రోజు మీ ఓటింగ్ హక్కు మీరు వినియోగించాలని నేనైతే కోరుకుంటున్నాను. లక్షలు మనము పద్నాలుగు సీజర్స్ చేసాము. సో ఇరవై నాలుగు లక్షలు అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. సో సీజ్ చేయడం అనేది ఏంటంటే సపోజ్ వాస్తవానికి మోర్ దెన్ ఫిఫ్టీ థౌసండ్ ఎవరు కూడా పట్టుకుని వెళ్ళకూడదు. So more than fifty thousand ఎవరైనా పట్టుకుని వెళ్తే సో ఆ టైంలో ఏదైనా వాళ్ళు ఎఫ్ఎస్టీ టీమ్స్కో విఎస్టీ టీమ్స్కో దొరికితే సో ఆ అమౌంట్ అనేది ట్రెజరీలో డిపాజిట్ చేయడం జరుగుతుంది. అలాగనే మోర్ దెన్ టెన్ ల్యాక్స్ ఉంటే వెంటనే మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాం, వాళ్ళ టీం వస్తారు, వాళ్ళ టీం కూడా దాన్ని కాగ్నిజెన్స్ తీసుకుని వాళ్ళు ఎంక్వైరీ వాళ్ళ ప్యారల్గా యాక్టివిటీ జరగడం చేయడం స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ కేసెస్ కూడా మనము ఇరవై నాలుగు గంటల లోపలనే వెంటనే మా దృష్టికి వచ్చిన తర్వాత మేము డీజీసీ అంటే డిస్ట్రిక్ట్ గ్రివెన్స్ కమిటీని ఒకటి ఉంది. సో ఈ అన్ని కేసెస్ మనం రెఫర్ చేస్తాము. ఆ రెఫర్ చేసిన వెంటనే within twenty four hours suppose ఏదైనా జెన్యున్ అమౌంట్ ఉంటే లెస్ దెన్ టెన్ ల్యాక్స్ ఉంటే వెంటనే అది రిలీజ్ చేయడానికి చర్యలు మనకి తిరుపతి అంటే కలెక్టరేట్ లెవెల్లో ఒక డీజీసీ ఉంటుంది, district grievance committee will take a decision and release చేయడం జరుగుతుంది.
సార్ ఇంకొకటి ఎన్నడూ లేని విధంగా
నాకు వీడియోగ్రాఫర్స్ వాస్తవంగా చెప్పాలంటే total two ninety nine police station కూడా వీడియోగ్రాఫర్ కావాలి. వీడియోగ్రాఫర్స్ ఐడెంటిఫై చేస్తున్నాం ఎప్పుడు కూడా. అలాగనే మనకి వీడియోగ్రాఫర్స్ ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్స్ ఇప్పుడు తిరుపతి అనుకోండి చాలా ఈజీగా దొరికేస్తారు మాకు కావాల్సిన వీడియోగ్రాఫర్స్. ఎక్కడెక్కడ వీడియోగ్రాఫర్ దొరకట్లేదు అంటే ఇంకా some alternate arrangement has to be done. So అలా ఎప్పుడెప్పుడు కే కేస్ బై కేస్ మాకు కావాల్సిన క్వాలిటీని మనం కొనుగోలు చేసి మనమే వీడియోగ్రఫీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చేయాలి, ఎవరో ఒకరు చేయాలి. Because if you're not able to find it somebody has to do it.
కాదు sir, video already working చేస్తున్న వీడియోగ్రాఫర్ని తీసేసి మరీ ప్రొవైడ్ చేశారని చెప్పి ఇక్కడ
అట్లా మీరు కేస్ బై కేస్ నాకు చెప్తే కొంచెం నేను వెరిఫై చేస్తానండి. నా దృష్టికి అయితే ఇప్పటిదాకా ఈ విషయం
ఇక్కడే సార్, సపోజ్ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి సంబంధించి ఎంసీఎంసీకి సంబంధించి వీటి కావచ్చు, వర్కింగ్ చేస్తున్న వీడియోగ్రాఫర్ మాకు ఆల్రెడీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు, సో మీరు రావద్దు అని చెప్పిన సందర్భం అవుతుంది సార్.
అంటే చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఒక పర్సన్ ఎంప్లాయ్మెంట్ చేస్తే కంటిన్యూస్లీ ఆయన ఎంప్లాయ్మెంట్ చేస్తామనేది కంపల్సరీ ఏం కాదు. ఈ- ఈ విషయం నాకు చెప్పారు, ఇప్పుడు చూద్దాం. నేను ఒకసారి ఎంక్వైరీ చేసి ఎందుకు ఇలా జరిగిందో కనుక్కుంటాను. It is up to the M C C head అంటే municipal commissioner or M P D O to engage anybody. They are at liberal liberty to do it. మాకేముంది, ప్రతి వీడియోగ్రాఫర్ వీడియో తీయాలి, ఈవినింగ్ లోపల సీడీ ఇవ్వాలి, అకౌంటింగ్ టీమ్ ఆ వీడియో చూసి రేట్ ఫైనలైజ్ చేయాలి, ఈవినింగ్ కల్లా రేట్స్ ఫైనలైజ్ చేసి పార్టీ వారిగా క్యాండిడేట్ వారిగా అమౌంట్ వస్తే చాలు. So we are okay with that. Anyway ఎవరు పెట్టినా మనం ఐడి కార్డ్ ఇస్తాము, వాళ్ళు మాత్రమే వెళ్ళడానికి ఉంటుంది, అట్లా ఉంటుంది. ఈ కేసు నేను ఒకసారి చూస్తాను. నేను ఒక కెమెరా పెట్టాను, అయిపోయిందా?
అయిపోయింది.